మీ పేరు?
నమస్కారం, నా పేరు జిమి.
ఇక్కడ ఈసారి వైజాగ్ పార్లమెంట్ విషయం మొత్తం మీద కూడా టీడీపీ నుంచి శ్రీభరత్ గారును వైసీపీ బొత్స ఝాన్సీ గారు పోటీకి వస్తున్నారు కదా. సో అంటే ముఖ్యంగా ప్రధానంగా ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలన్నా కానీ, ఇక్కడ రైల్వే జోన్ రావాలన్నా కానీ వీటి మీద ఫైట్ చేయగల సత్తా ఎవరికి ఉందనుకోవచ్చు అంటారు వీళ్ళిద్దరిలో? ఏం చెప్తారు?
అది ఒక వ్యక్తి చేసే పని కాదు, ఒక పార్టీ ప్రమేయంగా చేయాలి. ఎందుకంటే ఒక వ్యక్తి ద్వారా జరిగే విషయం అయితే అది కాదు. ఒక ఎంపీఓ ఎమ్మెల్యే సాధించలేరు. అది తను అనుకున్న పార్టీ వైసీపీ చేస్తుందా లేకపోతే ఉమ్మడి కూటమి చేస్తుందా? మరి ఇప్పటిదాకా వైసీపీ దాని మీద ముట్టుకోలేదు, ఆ ఇష్యూని ముట్టుకోలేదు. మరి నెక్స్ట్ వచ్చినా వైసీపీ ముట్టుకుంటే ఒక బిగ్ క్వశ్చన్. మరి కూటమి దీనికి ఆల్రెడీ ఆయన వ్యతిరేకి ఎవరు, మన పిఎం గారు. మరి వీరంతవరకు వాళ్ళ దగ్గర హోల్డ్ సాధించగలదు బిగ్ క్వశ్చన్. వాడి కెపాసిటీకి సంబంధించినంత అంటారా, భరత్కి కూడా is a capable person, no doubt. మరి ఝాన్సీ గారు ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. తర్వాత ఆమెకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఆమె she also qualified, she both are qualified. నాకు ఆమె ఇద్దరితో కూడా సంబంధాలు ఉన్నాయి. మరి ఈ విషయంలో అంటే ఒకరు అది అది అని చెప్పను, కానీ ఏదైనా ఇది బిగ్ క్వశ్చన్. అది పార్టీ పాలసీ అయి ఉండాలి. ఏ పార్టీ పాలసీ అనేది ఏ పార్టీ కూడా పాలసీ ప్రకటించలేదు. అయితే కూటమి ఇప్పుడు ఏముంటుంది, మేము కాపాడుతామని చెప్తున్నారు. పవన్ కాస్త ఆవేశపడాడు కాబట్టి పవన్ ఏమైనా చేయగలేమో, మిటిగేట్ చేయగలేమో చూద్దాం.
సరే, అంటే ఇప్పటికే చూసాం మనం వైజాగ్లో చాలా వరకు కూడా దసపల్ల భూములు కానీ విషయంలో కానీ, ప్రభుత్వ భూముల విషయంలో కానీ, దాదాపు క్రిస్టియన్ భూములు కానీ దేవాలయాల భూములు అన్నీ కూడా ఇవన్నీ తాకట్టు పెట్టారని, కబ్జాలు చేశారని చెప్పేసి కూడా విజయసాయి రెడ్డి గారి మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి కదా, ఏం చెప్తారు?
ఎస్, ఈ ఆరోపణలు నేను ఖండించలేను, బలపరచలేను. ఎందువలనంటే ఒక విధంగా ప్రకృతి నాశనం జరిగిందనే విషయాన్ని స్పష్టంగా అందరికీ కనపడుతుంది. ఈ యొక్క మన ఋషికొండ పోవడం అనేది మాకు చాలా బాధ కలిగించింది. దాన్ని విధ్వంసకరంగా కాకుండా మరో విధంగా చేసుకోవచ్చు. కానీ ఒకటే వాళ్ళు ఏకదమ్ ఏం చేశారంటే ఎస్ఎస్ బిల్డ్ చేయడంలోనే ఆలోచన పెట్టుకున్నారు. ఇప్పుడు ఉండే మీరన్న బోత్ ఎంపీ, ఆ ఎంపీ ఈ ఎంపీ అందరూ కూడా. అయితే పాపం పవన్ గారు అడ్డపోయారు, అడ్డుతాడేమో చూద్దాం. ఇది బిగ్. ఒకప్పుడు చూడండి, ఈ భరత్ గారు మామ ఎవరు, మూర్తి గారు, ఆయన అంతా ఆక్యుపై చేస్తాడని చెప్పి పెద్ద కుట్ర వచ్చింది అప్పుడు. ఏ పొలిటీషియన్కి ఇది న్యాయమో అన్యాయమో నాకు తెలియదు, కానీ అది నైజంలా మారిపోయింది. బట్ ఏది ఏమైనప్పటికీ వైజాగ్ బిగ్ సిటీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు అప్పుడు ఏ కదా, అలాంటి వాళ్ళు ఉంటే బాగుండు. ఐపీఎస్ లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారు. అలాంటి వ్యక్తులు, అలాంటి నేచర్ ఉన్న వ్యక్తులు, పోరాడి పట్టుకున్న వాళ్ళు కావాలి మనకి.
సార్ అంటే ఇప్పుడు గతంలో చూసాం మనం, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఎంపీలు మారారు, అయినా సరే ఇక్కడ వైజాగ్ మేము డెవలప్ చేసామని చెప్పి మాట్లాడడం, ఈరోజు ఋషికొండ మీద ఒక ప్యాలెస్ కట్టడం, అందులో ఒక టాయిలెట్ విలువ వచ్చేసరికి 25 లక్షలు ఖర్చు పెట్టారని చెప్పి కూడా తెలుస్తుంది కదా. సో ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అంటే ఒకటే మిత్రం, Vizag is a very natural beautiful city. ఈ సిటీని దోచుకునే హక్కు ఎవరికీ లేదు. ఎవరు దోచుకున్నా దాన్ని అడ్డగించవలసిందే, దాన్ని వ్యతిరేకించవలసిందే. మరి అవన్నీ నిజానిజాలు ఒకసారి ఆర్టీఐ ఎవరైనా వేస్తే, పవన్ కళ్యాణ్ గారు ఆర్టీఐ వేస్తే తెలిసిపోద్ది. ఆర్టీఐ ఎందుకు వేయట్లేదు? రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా ఏమైంది? So nobody is questioning. మరి సో కాల్డ్ పొలిటీషియన్ అంతా క్వశ్చన్ చేయాలి కదా.
అదే. సో ఏం చెప్తారు ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు?
వావ్. ఎందువలంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాల్లో ప్రజా వికేంద్రీకరణ వరకు బాగా చేశారు, కానీ డెవలప్మెంట్ నిల్, అది పెద్ద మైనస్ మార్క్ ఆయనకి.
అదే
మరి చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, పవన్ కళ్యాణ్ ఆవేశపరుడు, అవతల మన పెద్ద ఆయన పిఎం గారు మోదీ గారు is a big shot clarify. కాబట్టి ప్రజా అభిప్రాయంలో ఏంటంటే అటు ఎక్కువ ధోరణి కనిపిస్తుంది, కూటమికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు యూత్ కూడా.
అదే సార్ అంటే ఇప్పటికే వైజాగ్లో IT విషయంలో ఎంతవరకు డెవలప్ చేశారంటారు? IT హబ్బులు గతంలో చూసాం మనం, IT హబ్బులన్నీ కూడా ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోయాయని చెప్పేసి కూడా వార్తలు విన్నాం. హెచ్ఎస్బి కంపెనీలు లాంటివి ఏం చెప్తారు అంటే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానీ ఇవన్నీ కూడా.
అంటే IT హబ్బులు ఉంటే మనం చాలా వస్తాయని ఊహించాము, ఆశించాము. చంద్రబాబు నాయుడు టైం నుంచి కూడా అగ్రిమెంట్లు జరిగాయి, కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏది రావడం కనిపించలేదు. అది ఒక బిగ్ లాస్. బట్ రాబోయే కాలంలో రావాలనుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వంతో ఫైట్ చేయడమే కాకుండా సమన్వయం చేసుకుంటూ రావాలి. ఆ సమన్వయం ఉన్న ప్రభుత్వం వస్తే ఏమవుతుందంటే కొన్ని కార్యక్రమాలు జరగడానికి స్కోప్ ఉంది.
అదే సార్ అంటే IT minister గారు ఏమో గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేసి 13 లక్షల కోట్ల వరకు ఎంఓఎల్ చేసుకున్నాము, ఇక్కడ వైజాగ్లోనే చేసాము ఈ సమ్మిట్ అనేది కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి ఇప్పటివరకు ఎన్ని కంపెనీలు ఎస్టాబ్లిష్ అయినాయి ఈ 13 లక్షల కోట్ల విషయంలో, ఏం చెప్తారు అసలు?
అంటే మంత్రి గారు పాపం అమర్నాథ్ గారు ఆయన కృషి ఆయన చేశాడు, కానీ ఆ కృషి ఫలితము ఇంకా అందాలంటే మరొక అవకాశానికి ఇచ్చవలసి ఉండవలసింది. ఇచ్చే అవకాశం మరి ఇప్పుడు ప్రభుత్వం మళ్ళా ఏమొస్తుందనేది పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్, ఎవరు వస్తారనేది. మరి అయితే ప్రస్తుతానికి ఆయన చేసిన కృషిలో ఫలితాలు అయితే మనకు కనిపించలేదు. కనిపించడానికి ఆయన చేసిన కృషి ఆయన చేశారు, కానీ సరిపోదు అది.
అదే
ఆ కృషి కాస్త ఫోకస్గా వెళ్ళాలి.
అదే సరే అంటే మరి భరత్ గారు లాస్ట్ ఎలక్షన్లో ఓడిపోయినా సరే ఇక్కడ 5 ఏళ్ళు ఈ ప్రాంతంలో ఉండి ఎటువంటి కార్యక్రమాలు చేశారంటారు ఏంటి అసలు?
భరత్ ఒక మంచి ఫ్యామిలీ, భరత్ ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చారు, అదే మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. Is a young man. ఆయనకు ఉంది చేయాలి తపన ఉంది. మరి ప్రజలు లాస్ట్ టైం తిరస్కరించారు, మరి ఇప్పుడు ఆదరిస్తారో తిరస్కరిస్తారో చూడాలి. మరి ఝాన్సీ రాణి గారు నాన్ లోకల్. మరి చూడాలి ఎలా ఉంటుంది అది. అంటే అఫ్కోర్స్ భరత్ వీళ్ళందరూ నాన్ లోకలే. వైజాగ్ వచ్చిన దరిద్రం ఏంటంటే ఏ పొలిటీషియన్ కూడా లోకల్ ఉన్న వాళ్ళు రానివ్వట్లేదు. ఎవరు పైనుంచి వచ్చిన వాళ్ళు ఆక్యుపేషన్ మొత్తం అంతా వాళ్ళే లోకల్గా ఫీల్ అవుతున్నారు. That is the drawback.
అదే అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇచ్చారు కదా, 25 మంది ఎంపీలను ఇస్తే ప్రత్యేక హోదా, ఉత్తరాంధ్రకు రావాల్సిన ప్యాకేజీలన్నీ మేము సాధిస్తామని చెప్పేసి హామీలు ఇచ్చారు కదా, మరి వాటి కోసం ఎంతవరకు పోరాడారంటారు ఈ 5 ఏళ్ళ నుంచి కూడా? ఏం చెప్తారు అసలు?
అంటే ఆయన ఫోకస్ అంతా సంక్షేమమే పెట్టారండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ తిరస్కరించలేము, సంక్షేమమే పెట్టారు, సంక్షేమం చేశారు ఆయన. వికేంద్రీకరణ, ప్రజల వద్ద పాలన, మరి డెవలప్మెంట్ విషయంలో పాపం ఆయనకి స్కోప్ లేదు. నెక్స్ట్ ఛాన్స్ అయితే చేస్తానంటున్నారు సారు. కలిసి.
Okay sir, thank you.
Right.